గోపాల్ గారు, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. దేరంగుల గోపాల్ గారు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. లైక్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. అక్క చెప్పండి అండి, రాధారామ్ గారు చెప్పండి. హైడ్లో ఉండకండి గాయస్, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి సాయి చరణ్ గారు, welcome అండి, welcome to our live అండి. తిన్నారా? తిన్నానండి రామకృష్ణ గారు, మీరు తిన్నారా? హైలో ఉండకండి గాయస్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. పార్వతి గారు ఏం కర్రీ? గోంగూర పచ్చడి అండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం లేదు. మీ ఒక్క లైక్ నాకు మరింత మందికి సపోర్ట్ చేయడానికి రీచ్ అవుతుంది. ఆ రింగ్ టోన్ సూపర్ అండి, thank you అండి సుధీర్ గారు, thank you so much.
హైడ్లో ఉండకండి గాయస్, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఓకే బాయ్, వర్క్ ఉంది. Catch you later all. Thank you అండి సుధీర్ గారు, లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. బాయ్ అండి సుధీర్ గారు.